సంపాదించడం జరిగింది దాన్ని అమలు పరిచే దాంట్లో ఆ దిశగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం మనం కాకపోతే తమరందరికీ తమ కృషి ఒక నిస్కారాలు గతంలో గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఏం చేసింది అందరికి అధికారులకు బాగా క్షుణ్ణంగా తెలుసు అయితే ఏ హామీ ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చకపోయింది అది కాకుండా బలవంతంగా అధికారుల మీద ప్రెషర్ పెట్టి ఇది ఖచ్చితంగా ఇది సపంచర్ మీద మీకు అందరికి బాగా తెలుసు బడ్జెట్ దేవుల్లో కూడా సర్పంచ్ మీద ప్రెషర్ పెట్టి ఇవన్నీ నాకు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం జరిగింది లేదు అంతకాకుండా ఈసారి పారదర్శకంగా ఇంకోటి గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు కూడా జరిగిందో దాంతో మొత్తం పార్టీని ఇన్ఫాల్వ్ చేసి టోటల్గా మా పార్టీ మనకి ఇవ్వాలే మొత్తం అర్హుడైనా కాకపోయినా మీరు అన్ని చూసి మీరు దళిత బంధు ప్రొసీజింగ్స్ అన్ని రీసెంట్గా జరిగిన కార్యక్రమం అది దళిత మంత్రి ప్రొసీడింగ్ లో కూడా మీరు అందరూ అక్కడేమో ఆన్లైన్ లో అప్లై చేసుకోమని చెప్తారు మీసేవ ఇక్కడ చూసేమో ప్రొసీడింగ్స్ వస్తా ఉంటాయి ఆల్రెడీ గృహలక్ష్మి పథకంలో కూడా గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టే గృహలక్ష్మి పథకంలో కూడా ఆల్మోస్ట్ ఎలక్షన్ లో కూడా చాలా ఇన్ఫ్లూన్స్ చేయడం జరిగింది దాంతో ఎందుకంటే అనవసర మోసపూరిత వాగ్దానాలు అవి చేసి మొత్తం ప్రొసీడింగ్స్ మాత్రం ఇచ్చారు ఇంత మందికి లిస్టు ఇరవై మందికి ప్రొసీడింగ్ ఇస్తే వంద మంది లిస్టు తయారు చేసింది గృహలక్ష్మిలో కానీ దళిత బంధువులో అక్కడ బడ్జెట్ లేకుండా నోటు బడ్జెట్ ఉన్న అసలు బడ్జెట్ బిల్ బడ్జెట్ జీతాలు ఏ పరిస్థితి అయినా కూడా ఎలక్షన్ ముందర మళ్ళీ సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి వాటి అన్నింటినీ ప్రజలను తప్పుదో పట్టించారు ప్రజలను మోసం చేయడం జరిగింది అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఏదైతే గ్రామ సభలు కండక్ట్ చేస్తా ఉంటామో పారదర్శకంగా ఉండాలి ప్రతిదీ బాధ్యతాయుతంగా ఉండాలి చెప్పేసి కావాలి అధికారులు అందరినీ కూడా నేను మా ప్రభుత్వం తరఫున కోరుకుంటా ఉన్నాను నేను ఎక్కడన్నా ఇబ్బందులు వస్తే మా ప్రజాప్రతినిధులు ఉంటారు అక్కడ గ్రామ నాయకులు ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా మేమైతే మేము ఆనిస్తాము ఖచ్చితంగా కోఆర్డినేట్ చేస్తామని చెప్పేసి ఇంకోటి ఎంతో అంత ఒత్తిడి చేసినప్పటికి కూడా అనవసరపు ఒత్తిడి అధికారుల మీద తీసుకొచ్చినప్పటికీ కూడా పాపం వాళ్ళు కొన్ని అసలు అంటే ఒత్తిడి గురై పని పనిచేయలేదు దుస్థితిలో ఉంటారు ఎంతో మంది మొదలు పెట్టుకున్నారు ఒకటే వాళ్ళు సంక్షేమ పథకాలు చేసే అమలు కాదు ఇతర కూడా శాంతి భద్రతల మీద కూడా అధికారులు ఎంతో మంది ఒత్తిడి తీసుకురావడం జరిగింది శాంతి భద్రతల మీద కూడా చెప్పిందే చేయాలి ప్రభుత్వం అది గుడ్డిగా ఒక రూల్ లేదు రెగ్యులేషన్ లేదు మేము చెప్పిందే చెప్పిందే చేయాలని చెప్పేసి మీ అందరి అధికారుల మీద కూడా ఒత్తిడి తీసుకురావడం జరిగింది ఒప్పుకుంటారు లేదో మాకు తెలుగు కానీ ఏదో ఒక కరెక్టా కాదా మా ప్రభుత్వం అక్కడ కాదు గతంలో మీరు చూసినట్లు వైఎస్ రాజశేఖర గారి గారు ప్రభుత్వం కానీ ఇంకా అంతకుముందు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతే ఉందో మేము నిబంధనలకు లోబడి కాన్స్టిట్యూషన్ చట్ట ప్రకారమే మేము మీకు సలహాలు సూచనలు ఇస్తాం చట్ట ప్రకారం నిబంధనలతో మీరు ఏ స్కీమ్ అయినా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్తాం ఏదో అధికారంలో ఉన్న పార్టీ మేము కూడా కాబట్టి మాకు కూడా కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి తప్ప సూచించుకున్నట్టు కొన్ని చేయమని మేము కూడా చెప్తాం కాకపోతే పచ్చిగా ఇది మొత్తం చట్ట విరుద్ధంగా చేయమని మాత్రం నేను ఎప్పుడు గతంలో చెప్పలేను ఇంకా చెప్పమని చెప్పి చెప్తాను ఇప్పుడే వివరించడం జరిగింది అంటే మీరు ఫస్ట్ ఈ ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఎన్నో గ్రామ జ్యోతి కార్యక్రమాలు మన ఊరి మన ఊరి ప్రోగ్రాం కూడా తీసుకురావడం ఎప్పుడో కొత్త స్కీమే ఫస్ట్ మన ఊరు ప్రోగ్రాం వచ్చింది తర్వాత గ్రామ జ్యోతి వచ్చింది అంతకుముందు మొత్తము విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి ఏదో ఒక ఫిట్నెస్ మొత్తం అవన్నీ ప్రిపేర్ చేయడం జరిగింది ఆ తర్వాత హౌస్ హోల్డ్స్ గురించి సర్వే చేయడం జరిగింది అన్ని హౌస్ హోల్డ్స్ గురించి మొత్తం సర్వే చేసి చూస్తే లాస్ట్ లో చెత్త పుట్టలు పడేయడం జరిగింది మరి అందరినీ ఆ ఒకటే రోజు సర్వే చేసి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు అందరినీ ఎక్కడ పోయినా కూడా అసలు మిమ్మల్ని కౌంటర్లోకి తీసుకోం అంటే పాపం బాంబేలో పనిచేసే వాళ్ళు వచ్చి ఆ రోజు హౌస్ హోల్డ్ సర్వేలా అందరు పార్టిసిపేట్ చేయడం జరిగింది అన్ని పార్టిసిపేట్ చేసి అసలు కూలి కూర్చో ఉందా ఇల్లు ఉందా ఇంట్లో ఉద్యోగం ఉందా ఎడ్యుకేషన్ ఏముంది అలా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చదువుకో చదువు రాని వాళ్ళు అని చెప్పేసి అవుట్ సోర్ట్ సర్వే డీటెయిల్ చేయడం జరిగింది దాని మీదనే దాని ప్రాతిపదికన మనము బిలో పావర్టీ గుర్తిస్తే చాలా బాగుంది కానీ దాని మొత్తము గుట్ట దాఖలు చేసి గుట్ట దాఖలు చేసేసి కొత్త కొత్త ఎప్పుడు ఏ స్కీమ్ వచ్చినా మన కొత్త నిబంధనలు పెట్టారు పోనీ వారి నిబంధనలు వాళ్ళు పాలు అవుతారంటే అది కూడా లేదు అధికారులు తీసుకొని రావాలి వాళ్ళ పబ్బం కడుపుకోవాలి ఎవరే ఎవరు అవుతారు అధికారులు ఎంతో మంది ఎంఆర్ఓలు కానీ దర్శకారులు కానీ ఆడివోలు కానీ ఎంతో మంది నేను పోయినా ఎండిఓ లకు చెప్తే అందేందుకు మొన్న రీసెంట్ గా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో సర్పంచ్లు వాళ్ళ గ్రామ తీర్మానం లేకుండా మండలాల ద్వారా ఎండిఓల ద్వారా తీర్మానాలు తీసుకొని వాళ్ళు అసలు అసలు లెక్క పెట్టకుండా పెట్టకుండా అధికార పార్టీకి చెందిన సర్పంచ్ లకేమో విలువించారు ప్రతిపక్ష ఉన్నటువంటి సర్పంచ్ల దగ్గర ఏం చేసారు అంటే మండలంలో రిజర్వేషన్ పాస్ చేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం జరిగింది కాకపోతే మేము ఇప్పుడు ముందు మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఇట్లా జరగకూడదు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు మీరు అప్లికేషన్ తీసుకుంటారు తీసుకోకపోయి ఆన్లైన్లో పెట్టక ముందే మళ్ళీ ఇంత తీసుకొని పోయి ఎక్కడో మిస్ అయిపోతే దానికి మాధ్యమం కానీ మీరు ఇయ్యలేదు అంట కాబట్టి మీ కష్టం కోకుండా ఉంటే అంత టైం ఉంటే మీరందరూ ప్రతి అప్లికేషన్ కూడా వారికి ఒకటి రిసీవ్ ఇవ్వవలసిన బాధ్యత కార్యక్రమం దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను ఖచ్చితంగా ఎవరు ఏ కానీ ఏ స్కీమ్ లో కానీ మీరు ఒకవేళ మీకు అప్లికేషన్ వచ్చిందంటే దానికి ఒకటి రిసీవ్ కాపీ ఒకటి ఇవ్వాలని చెప్పేసి మనందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను ఇంకా కూడా ఒకవేళ ఈ తెలుసు చాలా మంది ఇగ్నోరెన్స్ ఉన్నారు మన దగ్గర చాలా ఎందుకంటే చదువులకి కుటుంబాలకు వెళ్ళి వచ్చిన ఉన్నారు వచ్చినా కూడా కొంతమంది ప్రభుత్వ అధికారులు వాళ్ళకి కోఆపరేట్ చేయడం పోయి ఏం చెప్తారంటే అమ్మా అగ్ని ఉంటే పొడి బాధ్యత రహితంగా ప్రవర్తిస్తారు బాధ్యత రహితంగా ప్రవర్తిస్తే మీకు చదివి కోఆర్డినేషన్ తో మేము ఇంకా మీకు ఎక్కడ ప్రాబ్లం అయింది గ్రామాల్లో అంటే మేము ప్రజాప్రతినిధులతో ఉంటాం మీకు అందరికీ మేము వారి మీద కూడా ఉపయోగించుకొని వచ్చి వాళ్ళని డిక్వేర్ చేసి మీకు వారికి లబ్ధి పొందే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను కాకపోతే మన బాధ్యత కూడా మనము సక్రమంగా ఉండాలి గత ప్రభుత్వాలు ఏం చేసినా మర్చిపోయి దయచేసి ఈ ప్రభుత్వాలలో అందరం పారదర్శకంగా ఉందాం మా అజమాయిషీ లేదు గత ప్రభుత్వాలు లాగా ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాధికారులు అంటే చెప్పినట్టు వినాలని చెప్పి మా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరే విధంగా మనమందరం అధికారులు కలిసి కట్టుగా పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే విధంగా మనం ప్రయత్నిద్దామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం